అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. నేను మీ సురేంద్ర. ఈ వీడియోలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రిగా ఎంతమంది చూడాలనుకుంటున్నారు అనే టాపిక్పై ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మీరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక ప్రజలు బ్రహ్మరథాన్ని పట్టారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ ముఖ్యమంత్రిగా అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇవ్వడం జరిగింది. సో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఐదేళ్ల పరిపాలనలో ఏమి వ్యతిరేకత వచ్చిందో ఏమో తెలియదు, కానీ సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు మంచి పాలనే అందించారు నాకు తెలిసినంత వరకు ఐదేళ్లలో. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు స్థానాలు మాత్రమే ప్రజలు అందించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. సో చూడండి ఎంత వ్యతిరేకత వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. సో ఆయన ఐదేళ్ల పరిపాలన ప్రజలకు నచ్చలేదు. సో అలా అన్నమాట. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ గవర్నమెంటు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఏడాది పూర్తి చేసుకుంది. ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు చూడాలనుకుంటున్నారా అనే దానిపై ఒక సర్వే సంస్థలు సర్వే చేయడం జరిగింది. సో ఆ సర్వేలో మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనుకుంటున్నారా అని ప్రజలను అడగగా ప్రజలు ఇరవై ఎనిమిది శాతం మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఓటు వేయడం జరిగింది. అంటే చూడండి, ఇరవై ఎనిమిది శాతం ప్రజలు మాత్రమే జగన్కు మద్దతు ఇచ్చారు, ఓటు వేశారు. మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై ఎనిమిది శాతం. అంటే రెండు వేల పంతొమ్మిది కంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సగానికి సగం తగ్గిపోయింది. అంటే అంత వ్యతిరేకత వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ప్రజలకు, ఎందుకో మరి తెలియదు. సో ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఇలా కొనసాగితే, అలాగే ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ పరిపాలన ఏడాది కాలంలో ఏ విధంగా ఉంది అనే సర్వే చేయడం జరిగింది. మొత్తానికి ys Jagan Mohan Reddy గారిపై వ్యతిరేకత ఇంత మాత్రం ఉంటే గనక రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి ఉండదని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇంత వ్యతిరేకత ఉంటే కష్టమే కదా రాజకీయ రాజకీయాలలో ys Jagan Mohan Reddy గారు ముందుకెళ్ళడం కష్టమే కదా. సో కాబట్టి ys Jagan Mohan Reddy గారు ఈ ఏడాది పాలన గురించి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్ చేస్తాను, క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశానని ys Jagan Mohan Reddy గారు ముందుకెళ్తున్నారు. అలాగే ఈ ys Jagan Mohan Reddy గారిపై ఉన్నటువంటి వ్యతిరేకత ఇలానే కొనసాగితే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ys Jagan Mohan Reddy గారికి రాజకీయాలలో పుంజుకునే అవకాశం తక్కువే అని వార్తలు వస్తున్నాయి. సో ఇలాంటి మరిన్ని సమాచారాలను తెలుసుకోవడానికి ఎస్టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.